అనాగస్టమి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో జరుపుకున్న ప్రతి ఒక్కరికి దోషాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలిగి సుఖ సంతోషాలతో ఉంటారని పూజారి రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. వరంగల్ నగరంలోని దత్తక్షేత్రంలో అనాగస్టమి సందర్భంగా అత్యంత వైభవోపేతంగా భక్తులు భక్తి శ్రద్ధలతో పూజించి అమ్మవారిని తమ కోరికలు తీర్చే విధంగా కరుణించాలని వేడుకున్నారు. ఈ సందర్భంగా పూజారి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ అమ్మను భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి అనఘమాత ఆశీర్వాదం లభిస్తుందని పేర్కొన్నారు.
ఆయన గురువు సమస్తం తెలుసు కాబట్టి ఆయన కొంచెం వ్రతం మంచిది. అదే ఈ మంత్రంలో ఉన్నట్లు అర్థం. మనోవాకాయోక్తం శబ్దమధమాత్మీయ కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా పదేన అనఘ వ్రతవిధానేన భగవాన్ సర్వాత్మకః యత్ భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జగద్గురోః. బొట్టు అక్కడ కుంకుమ అర్చించి పెట్టుకోండి. బుల్లి ప్రాంతంలో పాపిట ముసమాలి స్త్రీలు కంఠస్థానం మంగళ దక్షిణ వస్తుంది. చెప్పండి బ్రహ్మ విష్ణు ఇది వాటర్ పెట్టేసుకుని పక్క వారితో వారిని మీకు పెట్టారు. బ్రహ్మ త్రైవర్ణిక నమస్తుభ్యం. మూడు వర్ణాలు ఉన్నాయి, కలర్ రంగులు.
ములుగు రోడ్డు కాకతీయ కెనాల్ పక్కన ఉన్నటువంటి శ్రీ వరద దత్త క్షేత్రంలో గత 40 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల నుంచి అయినా కూడా ఆలయం మనకు ఆగమనం ఉంది. ఇక్కడ సామూహికంగా శ్రీ అనాగస్టమి వ్రతం చేస్తున్నాం. ఈ వ్రతం యొక్క ముఖ్య ఉద్దేశము పురాణ ప్రకారంగా తీసుకున్నట్టయితే దత్తాత్రేయ ప్రభు చెప్తారు ఏంటంటే, మనిషి యొక్క సమస్తమైన కష్టాలు బాధలకు అన్నిటి కూడా మూల కారణం వాడు తెలిసి తెలియక చేసినటువంటి అనేకమైన పాపాలు, దానికి మూలమైనటువంటి గుణాలు దుర్గుణాలు దురలవాట్లు ఇవన్నీ ఉంటాయి. వీటన్నిటి కూడా క్రమక్రమంగా కూడా నాశనం చేసి తీసివేసి వాడిని పరిశుద్ధిని చేయాలి. ఆ పరిశుద్ధత రావడాన్ని అనఘుడు అంటే పవిత్రత, పవిత్ర పరిశుద్ధిని చేసేవాడు, మనల్ని పవిత్రం చేసేవాడు. అఘము అంటే పాపం. ఆ పాపాన్ని తొలగించి అనఘులను చేసేటువంటి మహాశక్తివంతమైన వ్రతం కలియుగంలో ఆచరించినట్టయితే ఒక అశ్వమేధయాగ ఫలం సిద్ధిస్తుందయ్యా అన్నారు. ఈ వ్రతాన్ని మార్గశీర్ష మాసంలో బహుళాష్టమి నాడు ఇచ్చారు దత్తాత్రేయ స్వామి. అంటే వచ్చే నెల మార్గశీర్ష మాసం విష్ణు స్వరూపం. ఆనాడు 13వ తారీఖు నాడు దత్తాత్రేయ స్వామి వారు అవతరించినటువంటి రోజు, దాన్ని దత్తాత్రేయ జయంతి అని మనం తెలుసుకుంటాం. ఆ పౌర్ణమి నాడు దత్తాత్రేయ హోమము 9:30 గంటల నుంచి ప్రారంభమవుతుంది. మూల విరాట్టుకు తైలాభిషేకం భక్తులందరూ కూడా విశేషంగా చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కొన్ని వేలాది మంది వస్తారు, భక్తులు వస్తారు, అన్నదాన సహితంగా జరుగుతుంది. ఇది 13వ తారీఖు నాడు ఆదివారం జరుగుతుంది. ఆ తర్వాత 10 రోజుల తర్వాత 23వ తారీఖు నాడు సోమవారం నాడు ఈ అనఘావ్రతం ఇచ్చినటువంటి యొక్క రోజు మనకు బహుళాష్టమి అనుకున్నాం కదా, ఆ రోజు వస్తుంది. ఆ రోజు నాడు సుమారు 2000 మంది భక్తులు వ్రతం చేసుకుంటారు.